నమస్తే అండి, welcome back to our channel. నేను ఇంతకు ముందు నా ఛానల్లో కుబేరదేవ్ మంత్రం ఒకటి చెప్తా వీడియో చేశాను. ఆ వీడియోలో మరో కుబేర మంత్రంతో ఒక వీడియో చేస్తానన్నాను కదా. ఆ మంత్రం ఏంటంటే ఇప్పుడు కుబేర అష్టలక్ష్మి మంత్రం అండి అది. ఈ మంత్రం కూడా ఎలా పఠించాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహిధనం పురయ పురయ నమః అంటూ ఆ వీడియోలో ఆ పూజలాగానే ఇది కూడా ఆచరించాలండి. 108 సార్లు ఈ మంత్రాన్ని రోజు జపించినట్లయితే యథావిధిగా పూజ చేసిన తర్వాత 3 నెలల పాటు ఆచరిస్తే అష్టలక్ష్మి కుబేర్లు మిమ్మల్ని ధనధాన్యాలతో తప్పకుండా ఆశీర్వదిస్తారు. ఆ వీడియోలో మీకు కుబేర ముగ్గు ఎలా వేయాలో డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తానన్నాను, కుదరలేదండి, అందుకే ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ పైన ఒక లైను కింద ఒక లైను గీసుకోవాలి. ఆ లైన్కి లైన్కి 2 అంగుళాల గ్యాప్ ఉంచాలండి. పై లైన్ పైన ఒక లైన్ చిన్నది, ఆ పైన ఇంకొక లైన్ చిన్నది, అలా వేసుకోవాలి. కింద కూడా అలాగే ముందు లైన్కి రెండో లైన్ చిన్నది, దాని మీద ఇంకొక లైన్ చిన్నది, అలా వేసుకుని కింద లైన్ నుంచి పై లైన్కి ఫస్ట్ లైన్కి, రెండో లైన్ నుంచి రెండో లైన్కి, ఫస్ట్ లైన్ నుంచి పైన అలా ఫస్ట్ లైన్కి, అట్లా ఎక్స్ప్లెయిన్ చేయటం ముగ్గులో అయితే అంత బాగా కుదరదండి. కానీ నేను ఫోన్ చేత్తో పట్టుకుని వేయటం వలన చూపించడం కూడా క్లారిటీగా ఇది చేయలేకపోయాను. కానీ ఫైనల్గా ముగ్గు చూస్తే మీకు తప్పకుండా అర్థమవుతుంది. కుబేర ముగ్గు ఇప్పుడు చాలామందికి తెలుస్తుంది, తప్పకుండా చూడండి. అయితే ఈ మంత్రాన్ని ఇలా 3 నెలల పాటు నిరంతరం పఠిస్తే జీవితంలో డబ్బుకైతే లోటు ఉండదని చాలా నమ్మకం అండి. ఏదైనా పూజ చేసిన తర్వాత ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఒక వ్యక్తి అన్ని భౌతిక ఆనందాల్ని తప్పకుండా పొందుతాడు. అతని జీవితంలో ధనానికి ధాన్యానికి అసలు కొదవే ఉండదండి. సంపదను పొందటానికి కుబేర్దేవ్ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపిస్తే వారికి ఆర్థిక సంక్షోభం అస్సలు ఉండదు. నేను నా ఛానల్లో ఒకటి షార్ట్ ద్వారా చేశానండి, యక్ష కుబేర గాయత్రి మంత్రం, అది షార్ట్ ద్వారా చేశాను. ఆ లింకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. తర్వాత ఇంకొకటి కుబేర ధనప్రాప్తి మంత్రం అని చెప్పాను కదా, అది ఇప్పుడు ఇది కుబేర అష్టలక్ష్మి మంత్రం. అలాగే ఈ మంత్రాలన్నీ అన్ని పూజా విధానము జప విధానము సేమ్ ఒకటేనండి, ఆచరించే పద్ధతి అయితే ఒకటే. కానీ భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో lakshmi కుబేరుల్ని ప్రార్థిస్తే తప్పకుండా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, అనుగ్రహిస్తారు కూడా. ఇది నా నమ్మకం అండి. ఎందుకంటే నేను కేవలం ఒక కుబేర ముగ్గు స్టార్ట్ చేసిన తర్వాతే మా ఇంట్లో ఆర్థిక శక్తి చాలా పుంజుకుంది. అందుకనే నేను ఇంత గట్టిగా చెప్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఆచరించి చూడండి. కుబేర ముగ్గు మాత్రం నడిచే దారిలో వేయకండి. అయితే దేవుడి మందిరం ఎదురుగుండా కానీ దేవుడి మందిరంలో కానీ వేసుకోవాలి. చాలా నిష్ఠతో ఉండాలన్నమాట కుబేర అష్టలక్ష్మికి. ఆ విధంగా చేస్తే మాత్రం తప్పకుండా మిమ్మల్ని కుబేరులు అష్ట లక్ష్మీదేవులు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు.
మీరు ఇదే విధంగా నేను చెప్పినట్టుగా ఈ మంత్రాలను జపిస్తూ ఆచరించినట్టయితే ఆర్థికంగా మీకు మంచి శక్తి లభిస్తుందని నా ప్రగాఢ నమ్మకం. తప్పకుండా ఆచరిస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.